ప్రపంచ చర్మ ఆరోగ్య అవగాహన జాగృతి సదస్సులో భాగంగా ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ డెర్మటాలజీ వెర్నాలజిస్టుల లెప్రోజిస్ట్ ఆధ్వర్యంలో ఉచిత చర్మ వ్యాధుల చికిత్స మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రపంచ చర్మ ఆరోగ్య అవగాహన జాగృతి అధ్యక్షులు డాక్టర్ అంజిబాబు ఆధ్వర్యంలో తిమ్మాపూరు, చింతకుంట, గర్రేపల్లి నగరంలోని శర్మానగర్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సాంఘిక సంక్షేమ హాస్టల్లో పేద విద్యార్థులకు వైద్య పరీక్షలు చేసి మందులను అందించారు. ఒక్కొక్క హాస్టల్లో వంద మంది విద్యార్థులకు ఉచిత చర్మ వైద్య పరీక్షలు నిర్వహించి పిల్లలకు మందులను ఉచితంగా ఇచ్చారు.
ఈ క్యాంప్స్ ఎందుకు ఎన్నుకున్నామంటే ప్రపంచ చర్మ ఆరోగ్య రోజు జరిగింది దినోత్సవం ఎనిమిది జూలై ఎనిమిది తారీఖు రోజు. ఆ రోజున పురస్కరించుకొని ఈరోజు భారతదేశం మా సంఘం ఐ ఐఏడిఎల్ సంఘము మాకు ఈరోజు ఈ కార్యక్రమాలు చేయమని ఒక డైరెక్షన్ ఇచ్చారు. దాని ప్రకారం ఈ కరీంనగర్ జిల్లాలో ఈ తిమ్మాపూర్ మండలము, కరీంనగర్ మండలము, ఇంకా గర్రెపల్లి ఆ ప్రాంతం మండలంలోని పద్నాలుగు చోట్ల క్యాంప్స్ ఎన్నుకొని వాటిలో అన్ని ప్రభుత్వ సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో మేము ఈ క్యాంప్స్ నిర్వహిస్తున్నాము. ఒక లక్ష రూపాయల మందులు కూడా మేము కొనుగోలు చేసి పేద విద్యార్థులకు సేవలు అందించడానికి ముందుకు వచ్చాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి అందరికీ మేము కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము. చర్మ వ్యాధులు ముఖ్యంగా మేము కేంద్రీకరించి వాటిని ఎన్నుకొని వాటికి చికిత్స చేస్తున్నాము. అంటే గోకుడు, స్కేబీస్ అంటారు గోకుడు అంటే, ఇంకోటి గజ్జకర్ణము, ఆహార లోపం వల్ల మచ్చలు, బొల్లి మచ్చలు, బొల్లి మచ్చలు అంటే ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటారు వాటిని, వాటికి కూడా చికిత్స అంది అందిస్తున్నాము. ఇంకోటి కుష్టు వ్యాధులు ఉన్నా కూడా వాటికి కూడా మేము చికిత్స చేయడానికి.